ఆ మహాశివుడి యొక్క అత్యంత పవర్ఫుల్ ఫామ్ అయిన కాలభైరవుడి అష్టకం గురించి తెలుసుకుందాం. ప్రాక్టికల్ గా ఎక్స్పీరియన్స్ చేసి చెప్తున్నా, నిజంగా భక్తితో మీరు కాలభైరవాష్టకాన్ని చదివి ఏదైనా కోరిక కోరుకుంటే ఆ నెక్స్ట్ మినిట్ నుంచే మీకు ఆ కోరిక తీరబోతున్న సిగ్నల్స్ వస్తాయి. అంత పవర్ఫుల్ ఇది. కాలభైరవాష్టకంలోని మొదటి శ్లోకం దేవరాజ సేవ్యమాన పావనాంగ్రి పంకజం. అంటే దేవతల రాజైన ఇంద్రుడు సైతం సేవించినటువంటి పవిత్రమైన పాదపద్మములు కలవాడు ఎవరు? కాలభైరవుడు. వ్యాళయజ్ఞ సూత్రమిందు శేఖరం కృపాకరం. వ్యాళయజ్ఞ సూత్రం అంటే పాములను లేదా సర్పాలను యజ్ఞోపవీతంగా ధరించి ఉంటాడు అని. ఎందుకు అలా ధరిస్తాడు అంటే పాము అనేది దేనికి ప్రతీక? మృత్యువుకి. ఆ మృత్యువునే సునాయాసంగా యజ్ఞోపవీతంగా ధరించాడు అంటే ఆయన మృత్యుంజయుడని. వ్యాళయజ్ఞ సూత్రం ఇందు శేఖరం కృపాకరం. ఇందు శేఖరం అంటే చంద్రుణ్ణి ధరించినవాడు, కృపాకరం అంటే మనందరి యందు కృప కలిగినవాడు. నారదాది యోగి బృంద వందితం దిగంబరం అంటే నారదుడితో సహా అనేక మంది యోగి బృందాల చేత వందితం దిగంబరం. వందితం అంటే నమస్కరింపబడేవాడు, దిగంబరం అంటే దిక్కులనే అంబరముగా లేదా వస్త్రముగా కలవాడు. అంటే ఏ వస్త్రము లేనట్టు. ఎందుకు ఏ వస్త్రము లేదు? మొత్తం సృష్టి అంతా ఆయనలోనే ఉంది. ఇంకా ఆయన బయటే ఉంటుంది, ఆయన పైన ఉండడానికి ఏమీ లేదు. అందుకనే ఆయన దిగంబరుడు.